హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Tollywood star heroine Rashmika Mandanna తన లేటెస్ట్ చిత్రం థామా షూటింగ్లో అనుకోకుండా తీసుకున్న ఓ కీలక నిర్ణయం గురించి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయగా అది వైరల్ అవుతోంది. ఈ అనూహ్య పరిణామం ఎలా జరిగింది, దాని ఫలితమేంటో ఇప్పుడు చూద్దాం. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ రష్మిక మందన్న పేరు సోషల్ మీడియాలో మార్మోగిపోతోంది. గత 2 రోజు క్రితం ఆమె ప్రియుడు విజయ్ దేవరకొండతో సీక్రెట్గా నిశ్చితార్థం చేసుకున్నట్లు పలు వార్తలు వచ్చిన విషయం తెలిసిందే. కాని ఈ విషయంపై వీరిద్దరూ అధికారికంగా స్పందించకపోవడం గమనార్హం. ఈ క్రమంలోనే తాజాగా రష్మిక ఇన్స్టాగ్రామ్ ద్వారా ఓ పోస్ట్ పెట్టడంతో అది కాస్త నెట్టింట వైరల్ అవుతోంది. అసలు అందులో ఏముందంటే, మేము దాదాపు 12 రోజులపాటు థామా షూట్ ఓ అద్భుతమైన ప్రదేశంలో చేశాం. ఆ చివరి రోజున మా దర్శక నిర్మాతలకు ఓ ఆలోచన వచ్చింది. అదే ప్లేస్లో పాట ఎందుకు షూట్ చేయకూడదు అని అనుకున్నారు. అందరికీ ఆలోచన నచ్చడంతో పాటు లొకేషన్ కూడా నచ్చింది. దీంతో 3 నుండి 4 రోజులపాటు మేము రిహార్సల్స్ చేసి పాటను షూట్ చేశాం. పాట అయ్యాక చూసి అందరం ఆశ్చర్యపోయాం. ఈ నిర్ణయం అనుకోకుండా తీసుకున్నది. ప్లాన్ చేసిన వాటికంటే ఇది బాగా వచ్చిందనిపించింది. ఈ పాటలో భాగమైన వారందరికీ ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. ఈ పాట మీ కృషి వల్లే సాధ్యమైంది. మీరంతా కూడా ఈ పాటను థియేటర్స్లో ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను అని రాసుకొచ్చింది. ఇక అది చూసిన నెటిజన్లు రకరకాల కామెంట్లు పెడుతున్నారు. కాగా ప్రస్తుతం రష్మిక థామా చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. Ayushmann Khurrana ఆదిత్య సర్పోత్దార్ కాంబోలో రాబోతున్న హారర్ మూవీ షూటింగ్ శరవేగంగా జరుపుకుంటున్న ఈ సినిమా అక్టోబర్ 21న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. రష్మిక తన షాకింగ్ పోస్ట్ ద్వారా థామా పాట గురించి ఆసక్తికర విషయాలు వెల్లడించింది. ఆమె కెరీర్లో ఇదొక ముఖ్యమైన మలుపు కాబోతోందని చెప్పాలి. ఈ సినిమా విడుదల కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు.